అమరావతికి తరలి వచ్చే ఉద్యోగుల్లో స్ఫూర్తి నింపేందుకు సైకిల్ యాత్ర చేపట్టిన ఉద్యోగిని పద్మ విజయవాడ వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయానికి చేరుకున్నారు. ఆమెకు మంత్రులు దేవినేని ఉమామహేశ్వరరావు, సిద్ధా రాఘవరావు ఘన స్వాగతం పలికారు. రాష్ట్రాభివృద్ధిలో ఉద్యోగులంతా కలిసి నడుస్తామని ఏసీటీఓ పద్మ తెలిపారు. అమరావతిలో మహిళా ఉద్యోగులకు పూర్తి స్థాయిలో భద్రత ఉంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు చాలా బాగున్నాయన్నారు.
సార్ మాకు ఇక్కడ ఎంప్లాయీగా చేసిందండి టీచర్.
యాత్ర ప్రధాన Lakshyam, ఫస్ట్ Lakshyam ఒక ఉత్సాహం నింపడానికి. రెండోది ఏంటంటే చంద్రబాబు గారు 30% HRA, special train, weekly 5 days, 60 years retirement, free food, free hostel, everything మంచి అద్భుతమైన సౌకర్యాలు ఇచ్చారు. ఆయనకి కృతజ్ఞత తెలియజేయడం మా బాధ్యత. మామూలుగా తెలియచేయలేక ఇలా సైకిల్ దొక్కుంటూ వస్తే ఎక్కువ తెలియజేయచ్చు అని వచ్చాను. రెండోది ఏంటంటే నేను ఆంధ్రలో పుట్టి తెలంగాణలో పెరిగాను. ఇరు రాష్ట్ర ప్రజల మధ్య, ఇరు రాష్ట్ర ఉద్యోగుల మధ్య స్నేహ సంబంధాలు ఉన్నవి. వాటిని ప్రపంచానికి అంటే వెలుగులోకి తీసుకురావడానికి వచ్చాను. వాళ్ళు అలాగే అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. రెండోది ఏంటంటే నేను కృష్ణా జిల్లాలో ఇక్కడే జాబ్ చేశాను. నాకు ఈ జిల్లా అంటే ప్రాణము. ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంటుంది జిల్లా, మహిళలకు కానీ ఉద్యోగులకు కానీ ఎంత బాగుంటుందో తెలియజేయడానికి వచ్చానండి. అసలు ఇంతకంటే ఎక్కడైనా తీసుకునే వాళ్ళు ఉన్నారా? గవర్నమెంట్లో కానీ, ప్రైవేట్లో కానీ, కార్పొరేట్లో కానీ ఎక్కడైనా తీసుకునే వాళ్ళు ఉన్నారా నేను అడుగుతున్నాను. ఇంతకంటే ఎక్కడా లేరండి. అది చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైంది. అసలు స్పందన చాలా అద్భుతంగా వచ్చిందండి. నేను అరగ్రామ్ కష్టపడితే టన్నులు టన్నులు స్పందన వచ్చేసింది. నేను అబ్బాయిలు అమ్మాయిలు, తెలంగాణ ఆంధ్ర, ఈ పార్టీ ఆ పార్టీ అసలు తేడా లేకుండా నన్ను మాత్రం బాగా నేను అదృష్టవంతురాలు అనుకుంటున్నానండి.